Hi everyone, welcome to Sukku with Laddu channel. నేను ఇవాళ ఈ వీడియోలో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలాంటివి 3 సెట్స్ అయితే కనుక మనకు ఆర్డర్ ఉన్నాయి. ఆ 3 సెట్స్ని ఎలాగ మేకింగ్ చేయాలి అన్నది మేకింగ్ వీడియో అంతా చెప్తాను. అలాగే మేకింగ్ వీడియోతో పాటు ప్రతి బిజినెస్లో కొన్ని ups&downs ఉంటానే ఉంటాయి, కొన్ని కొన్ని డిఫికల్టీస్ ఫేస్ చేస్తూనే ఉండాలి. అది చిన్ని బిజినెస్ దగ్గర నుంచి ఎంతో కోట్లు సంపాదించే బిజినెస్ అయినా కూడా సేమ్ ప్రొసీజర్ అనేది నడుస్తూ ఉంటుంది కదా. అలాగే thread bangles business స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా, లేదు ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పబోయేవి ఏవైనా యూజ్ అవుతాయి అన్న ఉద్దేశంతో అయితే కనుక నేను చెప్తున్నాను. నచ్చితే కనుక ఫాలో అవ్వండి. లేదు మీరు ఇంకా ఇది కాకుండా ఏదైనా వేరే డిఫికల్టీస్ ఫేస్ చేసినా కూడా నాకైతే కనుక కామెంట్లో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే కనుక నాకు ఎండ నచ్చి నేనైతే కనుక వీడియోస్ తీస్తున్నాను అనమాట. మనకి లైటింగ్లో ఉన్న క్వాలిటీ అనేది అదనమాట. నేను ఈ వీడియోలోనే నేను లైటింగ్ లేకుండా ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది లైటింగ్తో కదా, ఈ లైటింగ్ లేకుండానే కొంచెం మబ్బుగా ఉన్నప్పుడు వితౌట్ లైట్స్ అయితే కనుక యూజ్ చేసి కూడా నేను ఈ వీడియో మొత్తం తీశాను. ఎందుకు అని అంటే మీకు లైటింగ్ డిఫరెన్స్తో ఇప్పుడు నేను మాట్లాడేది కూడా అదే కదా, కొన్ని కొన్ని డిఫరెన్సెస్ అనేవి మనం డిఫికల్టీస్ ఫేస్ చేస్తూ ఉన్నాం కదా, ఆ డిఫికల్టీస్లో లైటింగ్ అనేది మెయిన్ ప్రాబ్లం. ఇప్పుడు మీరు చూసారా ఎంత మంచిగా అయితే కనుక కనిపిస్తూ ఉన్నాయో ఈ బ్యాంగిల్స్, నైట్లో కూడా మంచిగా మెరుస్తూ అయితే కనుక కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీరు లైటింగ్లో చూసారా, ఆ లైటింగ్లో దానికి ఉన్న లుక్ ఒకటి, బాగా ఎక్కువ లైటింగ్లో ఉన్నప్పుడు లుక్ ఒకటి, బాగా డిమ్గా అసలు లైటింగ్ ఏమీ లేదు అన్నప్పుడు లుక్ ఒకటి ఉంటుంది. కానీ ఒకే లుక్తో మనం ఇన్ని రకాల వేరియేషన్స్ అయితే ఇవ్వచ్చు. కావాలంటే మనం ట్రైపాడ్లో లైట్ని యూజ్ చేసుకొని కూడా ఈ వేరియేషన్స్ అనేవి చూపించవచ్చు అనమాట. కానీ నేను న్యాచురల్గా ఉన్న లైట్ని యూజ్ చేసి అయితే కనుక చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇప్పుడు చూసారా అసలుకి ఆ లైటింగ్ వెలుగులో అసలు భలే కనిపిస్తూ ఉన్నాయి కదా, అంటే న్యాచురల్గా వచ్చే సన్లైట్లో అంత మంచిగా అయితే కనుక మనకి రిజల్ట్ ఉందన్నమాట. ఇప్పుడు మీకు 2 కలర్స్ కూడా చూపిస్తున్నాను. అలాగే థర్డ్ కలర్ ఫస్ట్ చూపించాను కదా, ఈ వీటన్నిటిని మేకింగ్ అనేది ఎలాగున్నది అన్న చూపిస్తా. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఇవి మీకు చూడటానికి చాలా ఈజీగా ఉన్నాయి కదా, కానీ మనకి మేకింగ్ చేసినప్పుడు కష్టంగా ఉంటుంది అనమాట. ఒక్కసారి అయితే మేకింగ్ కూడా చూపిస్తా, చూసేయండి. న్యాచురల్గా వచ్చే సన్లైట్ అనేది మంచిగా అయితే కనుక రిజల్ట్ వస్తుంది అనమాట. ఏది అవసరంలా, అది ఫేస్ చూపించి చేసుకున్న వీడియోస్ అయినా వేటి వీడియోస్కైనా కూడా న్యాచురల్గా సన్లైట్ రావాలి. మనకి పొద్దు పొద్దున్నే ఎండ వస్తూ ఉంటుంది కదా, ఆ ఎండకి చెయ్యొచ్చు. అలాగే మనకి 3 to 4 తర్వాత ఎండ ఉంటుంది కదా, అప్పుడు తర్వాత ఇప్పుడు నేను ఈ వీడియో చూపించిందంతా కూడా నాకు మబ్బుగా ఉంది. మబ్బుగా ఉన్నప్పుడు నేను ఈ వీడియో అనేది షూట్ చేశాను అనమాట. కావాలనే షూట్ చేశాను, ఎందుకు అన్నది నేను వీడియో మాట్లాడుతూ చెప్తాను మీకు. ఇవే బ్యాంగిల్స్ నేను స్టార్టింగ్లో చూపించాను కదా, అప్పుడు దానికి ఉన్న డిఫరెన్స్ ఇప్పుడున్న డిఫరెన్స్ అయితే కనుక చూసేయండి. ఇప్పుడు నేను వీటికి ఏమేమి కుందన్స్ వాడుతున్నాను అన్నదైతే చూపిస్తున్నా. మనకి సర్కిల్ షేప్ ఉంటాయి కాబట్టి white kundans, circle shape white kundans ఒకటి, అలాగే చైన్ థ్రెడ్ చైన్ ఉంటుంది కదా మనకి, ఆ చైన్ ఒకటి యూజ్ చేశాను. అంతేకాకుండా I shape కుందన్స్ ఉంటాయి అవి, అలాగే మనకి షుగర్ బీడ్స్ ఉన్నాయి, షుగర్ బీడ్స్, తర్వాత జరదోసి. దీంట్లో జరదోసి అనేది మనకు కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది అనమాట. అలాగే ఇప్పుడు నేను 3 సెట్స్ చేస్తున్నాను కాబట్టి ఒక సెట్ ఆల్రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు మీకు వేరే 2 సెట్స్ ఉన్నాయి కదా, అవైతే చేసి చూపిస్తున్నా. ఫస్ట్ మనకి ఇలా 8 8 బ్యాంగిల్స్ వచ్చినాయి కదా, ఈ 8 బ్యాంగిల్స్ని అయితే కనుక ఫస్ట్ నేను చేసేస్తున్నాను అనమాట. అప్పుడు ఏంటంటే నాకు కొంచెం ఒక 8 బ్యాంగిల్స్ అయిపోయినాయి, 8 8 అంటే 16 బ్యాంగిల్స్ అయిపోయినాయి, కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదా. మీరు ఇదంతా కావాలి అంటే నాకు ఇది అలవాటు అయిపోయి నేను ఇలా చేత్తో నాకు పట్టేస్తున్నాయి, ఇక్కడ వరకు నాకు కంఫర్ట్ అనమాట అలవాటు అయ్యడం వల్ల. లేదు అనుకుంటే మనకి బుక్ ఉంటుంది కదా, బుక్ని ఇలాగా రోల్ చేసి మధ్యలో పెడితే కనుక కొంచెం గ్యాప్ వస్తుంది, మనకు బ్యాంగిల్ సైజ్ ఎంత ఉందో అంత సైజ్ వరకు గ్యాప్ వస్తుంది. లేదు అనుకుంటే గ్లాస్ని కూడా యూజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. అప్పుడు ఎన్ని బ్యాంగిల్స్ కావాలంటే అన్ని బ్యాంగిల్స్ కూడా ఇలాగే సేమ్ ప్రొసీజర్లో అయితే కనుక మనం కుందన్స్ అనేవి ప్లేస్ చేసేయడమే. ఇలాగే మొత్తం మొత్తం బ్యాంగిల్స్ అంతటికి ప్లేస్ చేసేసుకోవడమే. మనకి కొంచెం ఆరాలన్నమాట, ఎంత ఆరితే మనకి క్వాలిటీ అనేది అంత బాగా వస్తుంది. అలాగే thread bangles ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మనం కస్టమర్కి పిక్ తీసి పంపిస్తాం కదా, అప్పుడు ఏంటంటే ఇలా డల్ లైట్లో కాకుండా కొంచెం బ్రైట్గా, అంటే సన్లైట్ మంచిగా ఉండాలి, లేదంటే కనుక మంచి లైటింగ్లో అయితే కనుక తీయండి. అప్పుడు వాళ్ళు చెప్పిన కలర్స్ అనేవి ఎగ్జాక్ట్గా వస్తాయి. అలాగే మనకి రిఫరెన్స్ పిక్ పంపిస్తారు కదా, రిఫరెన్స్ పిక్ పంపించినప్పుడు కూడా కొంతమంది ఏమన్నా మనకి ఈజీగా దొరికేస్తాయి, కొంతమంది దొరకవన్నమాట. ఎవరికైనా కూడా మీరు థ్రెడ్ ఏదైతే మనకి రిఫరెన్స్ పిక్ ఇస్తారు కదా, దానికి తగినట్టుగా ఆ థ్రెడ్స్ మన దగ్గర ఉంటాయి కదా, దాన్ని మ్యాచ్ చేసి వాళ్ళకు ఒకసారి పిక్ పంపించండి. సేమ్ థ్రెడ్సా కాదా అన్నది వాళ్ళు చెప్తారు. ఇది అందరికీ చేసినా చేయకపోయినా ఏంటంటే అలవాటు చేసుకోండి. గబుక్కున మనం మొత్తం సెట్ అంతా చేసేసిన తర్వాత పిక్ పంపించామనుకోండి, లేదు మేము పంపించిన కలర్స్ ఇవి కాదు వేరే కలర్స్ అంటే మొత్తానికి మనకి లాస్. ఇప్పుడు ఆ సెట్ వీళ్ళకి కాకపోతే వేరే వాళ్ళకైనా మనం పోస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి వెళ్ళిపోతుంది. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇలాంటి సెట్స్ ఎస్పెషల్లీ ఇప్పుడు జర్దోసి సెట్స్ కానీ వేరే సెట్స్ చేసినప్పుడు కుందన్స్ మొత్తం కుందన్స్ ఉన్నాయి సెట్స్ చేసినప్పుడు మనకి టైం టేకెన్ ప్రాసెస్ అనమాట. మనకి హోల్ డే కూడా పట్టచ్చు.
హోల్ డే కూడా పట్టచ్చు అనమాట. అప్పుడు మన టైం వేస్ట్, శ్రమ మొత్తం అన్నీ వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా. కాబట్టి ఎవరైతే ఈ బ్యాంగిల్స్ బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నారో మనకి కస్టమర్ ఇచ్చిన రిఫరెన్స్ పిక్కి తగినట్టుగా ఒక్కసారి మీరు పంపించాలన్నమాట థ్రెడ్స్. అలాగే మనకి వాళ్ళు సేమ్ కావాలి అని కొన్ని కొన్నిసార్లు అడుగుతారు. అయితే అదే సేమ్ పెడితే ఒక్కొక్కసారి లుక్ రాదనమాట. మీరు ఫస్ట్ అజ్యూమ్ చేసుకోవాలి, ఆ లుక్ రాదు అనుకున్నప్పుడు ఇలా ఈ చేంజెస్ చేస్తే బాగుంటాయి అని చెప్పి మనం కస్టమర్తో మాట్లాడుకోవాలి. కస్టమర్తో మాట్లాడుకున్నాక ఓకే వాళ్ళు సాటిస్ఫై అయ్యారు అనుకోండి, ఓకే. లేదు మాకు అదే మోడల్ సేమ్ కలర్స్లోనే సేమ్గా కావాలి అని అనుకుంటే ఇంకా మీరు దాని త్రూ వెళ్ళిపోతే కనుక గొడవ ఉండదు అనమాట. ఎందుకంటే వాళ్ళు పంపించిన రిఫరెన్స్ పిక్లో కలర్ కాంబినేషన్కి ఇప్పుడు వాళ్ళు మనకిచ్చిన పిక్కి ఏంటంటే కొన్ని కొన్ని బ్రైట్గా అయిపోతాయి, కొన్ని కొన్ని డల్ అయిపోతాయి అనమాట. అందుకని ఒకవేళ ఆ చేంజెస్ ఏమైనా ఉంటే మనకి అది అంత నీట్గా ఫినిషింగ్ అనేది రాదు అని అయితే కనుక ఖచ్చితంగా చెప్పండి. చెప్పితే కొంచెం మంచిగా వస్తుంది అనమాట. ఏముంది ఒక్కసారి చెప్పామనుకోండి, మన వర్క్ వాళ్ళకి నచ్చితే నెక్స్ట్ టైం కావాలనుకుంటే వాళ్ళే వేరే వాళ్ళకి సజెస్ట్ చేయడము, లేదంటే వేరే కస్టమర్స్ వాళ్ళ త్రూ రావడం అనేది జరుగుతుంది అనమాట. ఇవేమీ చెప్పకుండా మనం same model as it is model చేసేసాము, లేదంటే కనుక ఇక్కడ వైట్ కుందన్ ప్లేస్లో మనకి కలర్ కుందన్ పెడితే ఇంకా మంచిగా లుక్ వస్తుంది, లేదు కలర్ కుందన్ ఉంది అక్కడ వైట్ కుందన్ పెడితేనే మనకి లుక్ వస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా చెప్పాలన్నమాట. కస్టమర్కి చెప్పితే వాళ్ళు ఓకే అనుకున్నాక మనం ప్రొసీజర్ స్టార్ట్ చేసాము అనుకోండి మంచిగా ఉంటుంది. అలాగే చాలామంది సైజ్ కూడా కొంతమంది చెప్పరనమాట. మనకి అనుకుంటా 24 అనుకుంటా, 26 అనుకుంటా, 28 అనుకుంటా అని చెప్తారు. అప్పుడు వాళ్ళకి తెలియనప్పుడు మనకి బ్యాంగిల్ చార్ట్ ఉంటుంది కాబట్టి ఆ చార్ట్ పంపించాలి. లేదు అంతగా అది కూడా తెలియలేదు అన్నప్పుడు వాళ్ళని ఆ టేప్ మెజర్మెంట్ కానీ స్కేల్ మెజర్మెంట్ కానీ పెట్టి మనకి పిక్ పంపించారనుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇవన్నీ డిఫికల్టీస్ అనేవి ఈ ఎస్పెషల్ ఈ thread bangles business లో అయితే కనుక మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ బ్యాంగిల్కి ఉన్నది కదా, నేను స్టెప్ బై స్టెప్ చూపించాను. ఫస్ట్ కుందన్ ప్లేస్ చేసుకున్న అన్నిటికి, తర్వాత ఏం చేశాను, షుగర్ బీడ్స్ ఉన్నాయి కాబట్టి షుగర్ బీడ్స్ ప్లేస్ చేసుకున్నా. ఇప్పుడు దాని చుట్టూ సర్కిల్ నాకు ఈ స్టోన్ లేస్ ఉంది కాబట్టి ఈ స్టోన్ చైన్ అయితే తీసుకున్నా. ఇదే ప్లేస్లో మనకి పెరల్ చైన్ కూడా తీసుకోవచ్చు. స్టోన్ చైన్ తిరిగినంత ఈజీగా పెరల్ చైన్ అనేది తిరగదనమాట. అప్పుడు ఒకసారి చూసుకోండి ఆ పెరల్ చైన్ అనేది తిరుగుతుందా లేదా మంచిగా అన్నదైతే కనుక చూసుకొని మనకి కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మీకు అది ఓకే అనుకుంటే కొంతమంది చేసేసి పెట్టేస్తూ ఉంటారు, లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా చెప్పండి. ఇలాగ ఎక్కువ బ్యాంగిల్స్ ఉన్నప్పుడు మనం కట్ చేసుకునేవన్నీ ఒక్కసారి ఈజీగా పెట్టుకొని కట్ చేసేసుకోండి. ఫస్ట్ లెంత్ అంతా చుట్టూ ఎంత ఉన్నది అన్నది ఊరికి ఎజ్యూమ్ చేసుకొని పెట్టుకున్న తర్వాత సేమ్ కౌంట్ అయితే కనుక వేసుకోండి. సేమ్ కౌంట్ వేసుకొని మిగతా అన్నీ కూడా అలాగే కట్ చేసేసుకోండి. అలాగే ఇప్పుడు నేను స్టోన్ లేస్ అంటించాను కదా, మొత్తం బ్యాంగిల్స్ అన్నిటికీ అంటించేసా. వీటి యాక్చువల్ కలర్స్ నేను ఫస్ట్లో చూపించాను, అలాగే లాస్ట్లో కూడా చూపిస్తాను. మీకు సన్లైట్కి సన్లైట్ లేకపోతే దానికి డిఫరెన్స్ అనేది చెప్తున్నాను అనమాట.
ఇప్పుడు జరదోసి పెట్టుకోవాలి కదా, ఏదైనా స్టెప్ బై స్టెప్ చేసుకోండి. అప్పుడేంటంటే ఈలోపు ముందు మనం గమ్ ప్లేస్ చేసి ఉంటాం కాబట్టి ఆ గమ్ అనేది కొంచెం ఆరుతుంది అనమాట. ఇప్పుడు జరదోసి పెట్టినప్పుడు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే మనకి జరదోసి ఎంత కావాలంటే అంత సాగుతుంది. దగ్గరగా ఉన్నప్పుడు దాని లుక్ బాగుంటుంది, కొంచెం సాగదీసామంటే దాని లుక్ అనేది పోతుంది అనమాట. మనకి ఒక్క బ్యాంగిల్కి వచ్చి జరదోసి అనేవి ఈచ్ సైడ్ 2 2 మనకి అలాగే 4 సైడ్ వస్తాయి కాబట్టి ఆ కౌంట్ అయితే కనుక చూసుకోండి. 8 అయితే కనుక జర్దోసీస్ అయితే పడతాయి అన్నమాట ఒక్కొక్క బ్యాంగిల్కి. ఆ 8 జర్దోసీస్ని మొత్తం నేను మనకి ఎన్ని బ్యాంగిల్స్ కావాలో అన్ని అయితే కనుక ఫస్టే కట్ చేసేసుకొని పెట్టుకోండి. ఇలాగ ఏంటంటే కట్ చేసేసుకుంటే మనకి స్టెప్ బై స్టెప్ వెంట వెంటనే ప్రాసెస్ అనేది అయిపోతుంది అనమాట. ఏ ఒక్క బ్యాంగిల్కి ఎలాగ చేసామో మీకు మిస్టేక్ వచ్చినా లేదంటే కనుక కరెక్ట్గా వచ్చినా కూడా సేమ్ 4 బ్యాంగిల్స్కి అదే ఉండాలన్నమాట. అప్పుడు మనకి ఈక్వల్గా ఉండి కస్టమర్కి అనేది నచ్చుతుంది అనమాట. ఇప్పుడు జరదోసిని ప్లేస్ చేయడం ఎలాగన్నది చూస్తున్నారు కదా, ఇలా చూసేయండి. అలాగే ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ బిజినెస్లోనే కొంతమందికి ఏంటంటే కొంతమంది ఎవరికైనా ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ బిజినెస్ అని కాదు ఏ బిజినెస్కైనా కొంతమందికి ఏంటంటే బ్యాంగిల్స్ రిసీవ్ చేసుకున్న తర్వాత పేమెంట్ వస్తుంది. మనకు ఆఫ్లైన్ పేమెంట్లు తెలుసు కదా, అలాగ వస్తుంది. కొంతమందికి ఆన్లైన్ పేమెంట్లు వస్తాయి. తర్వాత కొంతమంది ఇస్తానని ఇవ్వరు. తర్వాత అలాగలాగా ఈ పేమెంట్ విషయంలో కూడా చాలా ఇష్యూస్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారనమాట. నేను ఇప్పుడు ఈ బ్యాంగిల్కి ఉన్నది కదా, ఈ కస్టమర్తో మనం మాట్లాడుకున్నప్పుడు ఆల్రెడీ నా మెటీరియల్ అనేది చాలా ఉంటుంది. ఎందుకంటే మనం బల్క్లో తెచ్చుకుంటాం కాబట్టి ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి ఒక్క బ్యాంగిల్కి చిన్న ఒక్క కుందన్ ప్లేస్ చేయడానికి లేకపోయినా ఆ బ్యాంగిల్ చేయడం అనేది ఆగిపోతుంది అనమాట. అలా కూడా ఉంటాయి కాబట్టి అన్నీ ఫస్టే ఈ కస్టమర్ దగ్గర నుంచి మనకి ఈ ఆర్డర్ వచ్చింది, ఈ కలర్లో థ్రెడ్స్ కావాలి, అలాగే ఇన్ని బ్యాంగిల్స్ కావాలి, ఈ సైజులో కావాలి, మనకి ఏమేమి మెటీరియల్ కావాలో ఫస్ట్ అంతా ఒక్కరికి అయిపోయిన తర్వాత వేరే ఒక్కరిది ఆలోచించుకోండి. లేదు ఇద్దరికి సేమ్ మోడల్ కావాలి అనుకున్నప్పుడు అంత మెటీరియల్ మన దగ్గర ఉందా లేదా అన్నది కూడా ఒకసారి ఆలోచించుకొని అన్నీ పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఏంటంటే ఈజీగా అయిపోతూ ఉంటుంది. మనకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెట్టు 1 డే కూడా పట్టేస్తుంది. అది సింపుల్గానే ఉంటుంది కానీ ఒక్కొక్క కస్టమర్కి అవుతుంది, ఒక్కొక్క కస్టమర్కి అవ్వదనమాట. అది ఎక్కడైనా సహజం కదా. అలాంటివన్నీ చూసుకొని ఈ బిజినెస్లో ఎస్పెషల్లీ థ్రెడ్ బ్యాంగిల్స్ బిజినెస్లో అయితే కనుక చూసుకోండి, కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఒక్కొక్కరు చూడండి, ఒక్కొక్క ఎల్లమ్మ పుల్లమ్మ ఎవరో సంథింగ్ ఉంటా ఉంటారు. వాళ్ళు ఏంటంటే చేసినా కూడా ఏదో వంక పెట్టాలి అన్నట్టయితే కనుక వంక పెడతారనమాట. అలా వంకలు పెట్టే వాళ్ళే ఉంటారు. లేదు నార్మల్గా మనం చేసేదాన్ని అది నచ్చి వాళ్ళు కొంతమంది హార్ట్ఫుల్గా విషెస్ చెప్తూ ఉంటారు కదా, ఆ హార్ట్ఫుల్ విషెస్ అనేవి చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా ఇలాంటివన్నీ చేసి చూడండి. మీరు ఓన్గా కావాలన్నా చేసుకోవచ్చు. చాలా వరకు మనకి యూట్యూబ్లో చాలా ఛానల్స్ ఉన్నాయన్నమాట. ఇలాగ మీరు పెండెంట్స్ చేసుకుంటారా ఏంటి ఏంటి ఏం చేసుకోవాలన్నా కూడా ఉంటాయన్నమాట. ఇలాగ చేసుకుంటూ ఉండడమే. ఒక బ్యాంగిల్ పాడవుతుంది, 2 చైన్లు పాడవుతాయి, 3 నల్లపూసలు పాడవుతాయి, తర్వాత అయినా వచ్చేస్తుంది కదా. ఎవరి కాలు ఓన్గా కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఇక్కడ I shape కుందన్స్ ఇప్పుడు జర్దోసి ప్లేస్ చేసేసిన తర్వాత I shape కుందన్స్ అనేవి ప్లేస్ చేసుకుంటున్నా. ఈ I shape కుందన్స్ అయిపోయినాయి అంటే మనకి బ్యాంగిల్ అయితే అయిపోతుంది. నాకు ఈ 3 సెట్స్ చేయడానికైతే కనుక ఒక హోల్ డే పట్టింది. ఎందుకంటే మధ్య మధ్యలో నేను గ్యాప్లు ఇస్తూ ఉంటాను. మా బుడ్డోడు ఉంటాడు, వాడు వచ్చాక కొంతసేపు అలాగిలాగా నాకు వాళ్ళు చెప్పే టైంకి నేను ఇవ్వాలి, దాన్ని బట్టి నేను ప్లాన్ చేసుకుంటాను అనమాట. అలాగే కొరియర్ చేసినప్పుడు కూడా ఇన్ని డేస్కి వాళ్ళకి కొరియర్కి వెళ్తుంది అన్నది మనకు ముందు ఐడియా ఉంటుంది కదా, దానికి తగినట్టు అయితే కనుక చేసేసుకోండి. ఒక్కొక్కసారి ఏంటంటే అక్కడికి కొరియర్ సర్వీస్ లేదు వాళ్ళకి తెలుసు, కానీ మనకి చెప్పరనమాట. అప్పుడు ఏంటంటే అక్కడికి వెళ్ళి అక్కడ కొరియర్ సర్వీస్ లేకపోతే మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది మనకి బ్యాంగిల్ అనేవి. కాబట్టి అలాంటివన్నీ కూడా ఈ బిజినెస్లో ఉంటాయి, ఒకసారి చూసుకోండి. మనకి అడ్రస్ అనేది కరెక్ట్గా ఇస్తున్నారా లేదా, లేదు మనకి కరెక్ట్ అడ్రస్ ఇచ్చిన తర్వాత ఒక్కొక్కసారి వెళ్ళవు కదా, వెళ్ళలేనప్పుడు అక్కడికి ఎందుకు వెళ్ళలేదు, ట్రాకింగ్ ఐడి ఉంటుంది. ఆ ట్రాకింగ్ ఐడి అనేది మనకి కస్టమర్కి రిసీవ్ అయ్యేంతవరకు ఖచ్చితంగా ఆ ట్రాకింగ్ ఐడి అనేది ఉంచుకోండి. ఇప్పుడు మీదంతా మీకు లైటింగ్ లేనప్పుడు చూపించాను కదా, ఇప్పుడు లైటింగ్లో చూపిస్తున్నాం. మీకు డిఫరెన్స్ అనేది చాలా క్లియర్గా ఉంటుంది. ఒకసారి అయితే కనుక వీడియో ఎండ్లో చూసేయండి. ఇప్పుడు ఇదంతా నార్మల్దే, నార్మల్ ఇక్కడ మీకు కుందన్స్ చూసారా, నేను అప్పటికప్పుడే ప్లేస్ చేశాను కాబట్టి అలా కనిపిస్తున్నాయి అనమాట. తర్వాత డే మార్నింగ్లో అయితే కనుక మళ్ళీ ఈ వీడియో తీసా. ఈ వీడియో తీసినప్పటికీ ఇప్పుడు మొత్తానికి మనకి మనం ప్లేస్ చేసిన కుందన్స్ అన్నీ చక్కగా ఆరిపోయినాయి అనమాట. అందులోనే సన్లైట్ కూడా మంచిగా వస్తుంది కదా, మంచిగా వచ్చినప్పుడైతే కనుక ఇలాగా ఈ బ్యాంగిల్స్ అన్నిటిని తీసాను. ఇలాగా ఎవరైతే thread bangles business start చేయాలి అని అనుకుంటున్నారో వీటిని అన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకోండి. చక్కగా వీటిని అన్నిటిని ఓవర్కమ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి బిజినెస్ చక్కగా ఆడతా పాడతా చేసేసుకోవచ్చు అనమాట. మంచిగా ఒక్కొక్కసారి ఫుల్గా ఆర్డర్స్ వస్తే ఒక్కొక్కసారి రావు, రాలేనప్పుడు తీసుకోవాలి, వచ్చినప్పుడు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇది చూపిస్తుంది లైటింగ్ లేనప్పుడు వీడియో తీసింది అనమాట. ఇది లైటింగ్ లేదు అంటే ఫుల్ మబ్బు ఉంది, నేను ఫోన్లో ఫ్లాష్ లైట్ కూడా ఆన్ చేయలేదు, ఆన్ చేయకుండా తీసిన వీడియో అనమాట. మీకు డిఫరెన్స్ అనేది బాగా క్లియర్గా అయితే కనుక కనిపిస్తుంది కదా. ఇలాంటివన్నీ కూడా చూసుకోండి. మనకి మెయిన్ అయితే కనుక లైటింగ్ అనమాట. కస్టమర్కి ఇలా పిక్ పంపిస్తే మేము పంపించిన కలర్ ఇది కాదు అని అయితే కనుక చెప్పేస్తూ ఉంటారనమాట. నేను కూడా ఈ ఇష్యూని అయితే కనుక ఫేస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నా. ఇప్పుడు దీన్నే ఈ ఈ ఇమేజ్ని ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి కలర్ అనేది ఇక్కడికిక్కడికి ఎంత వేరియేషన్ వచ్చేసింది. ఆ వేరియేషన్స్ అనేవి లైటింగ్లో మనకి మస్త్ కలర్స్ అంటారు చూసారా, మస్త్ షేడ్స్ అంటారు చూసారా, అలాగ లైటింగ్ అనేది మనకి షాపింగ్ మాల్స్లో కూడా మనం అబ్జర్వ్ చేసినట్టయితే అక్కడ ఆ లైట్కి ఒక కలర్ ఉంటుంది, మనం బయటకు వచ్చే ఒక కలర్ ఉంటుంది అనమాట. అందు గురించి లైటింగ్లో తీయండి, ఒరిజినల్ కలర్ అనేది మంచిగా వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే కనుక ఇస్తానన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. sukkuwithladdu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇలాంటి బ్యాంగిల్స్ ఏమైనా కావాలంటే కనుక కామెంట్ చేయండి, నేను ఆర్డర్స్ అనేవి తీసుకుంటాను అనమాట. లేదు అంటే నేను చాలా వీడియోస్లో నా నెంబర్ డిస్ప్లే చేశాను, వాట్సాప్ కూడా చేయొచ్చు. Thank you.